ప్రభునందు ప్రియ విశ్వాసులారా, పరిశుద్ధ దేవుని నామమున మీకు వందనాలు తెలియజేస్తున్నాను. మనము గత నాలుగు రోజులుగా ఒక ప్రత్యేకమైనటువంటి అంశం మీద ధ్యానం చేస్తున్నాం. ఆ ధ్యానము ఒక గ్రీక్ వర్డ్, గ్రీక్ బైబిల్లో సంపెరో అని ఉన్నది. సంపెరో అంటే ప్రాఫిట్ టు ఆల్, అందరికీ లాభదాయకంగా ఉండాలి. అంటే మన జీవితాలు, మన యొక్క జీవితంలో మనం ఏ పని చేసినా మన సొంత లాభానికే కాకుండా కొంత సమాజానికి కూడా, మన మిత్రులకు, క్రైస్తవులకు, క్రైస్తవేత్తలకు కూడా ప్రయోజనకరంగా ఉండాలి. మన యొక్క ఈ యొక్క ప్రయోజనకరము ఆ అన్ని ప్రాంతాలకు, అన్ని అంతమంది ప్రజలకు విస్తరించే ముందుగా మన సంఘాన్ని మనం చూసుకోవాలి ముందు. ఉమ్మడి ప్రయోజనము, ప్రాఫిట్ టు ఆల్. ఆదివారం నాడు అందరికీ ప్రయోజనకరమైన బహుమతుల గురించి చూసాము. మొదటి కొరింథీయులు పన్నెండు నాలుగు తొమ్మిదిలో మీకున్నటువంటి తలాంతులు అవి ఏదైనా మ్యూజిక్ కానీ, స్టడీస్ కానీ, లేక expanding the word of God, ఇలాగా ఏది మీకు ఆధ్యాత్మిక ఏది ఏ బహుమతులు అయితే ఉంటాయో ఆధ్యాత్మిక బహుమతులు అవి మీ సంఘానంతటికీ కూడా షేర్ చేసి దేవుని మహిమపరచాలి. రెండవ రోజు మండే సువర్ణరత్నం దీని గురించి చర్చించాడు. ఆ సమిష్టి దాతృత్వం, ఉమ్మడి దాతృత్వం అంటే ఆ ఆదివారం నాడేమో ఆత్మీయ బహుమతులు దాతృత్వము, ఆత్మీయ బహుమతులు ఆ అందరికీ ప్రయోజనకరంగా ఉండే విధంగా ఇవ్వాలి. సెకండ్ డే నాడు ఉమ్మడి దాతృత్వం అంటే అందరికీ కూడా మనకు ఉన్నటువంటి కలిగిన దాంట్లో మనం మనం ఉపయోగించుకుని మిగిలిన వారికి కూడా కొంత మన మన యొక్క ధనము కానీ, మన యొక్క మెటీరియల్స్ కానీ, భౌతికమైనటువంటి ఆ మెటీరియల్స్ ఇతరులకు కూడా సంఘముల వారికి మనం దానం చేయాలి. అపోస్తలుల కార్యం రెండో అధ్యాయం నలభై ఒకటి నాలుగు నలభై రెండు నలభై ఏడులో చూస్తాం. తర్వాత ట్యూస్డే నాడు దీపక్ ప్రైస్ బాంబే నుంచి జూమ్లో జాయిన్ అని చెప్పి అన్నాడు. ఉమ్మడి లక్ష్యం, a common goal. Common goal అంటే మన లక్ష్యం ఏంటంటే మనము ఎప్పుడు కూడా మన జీవితాల్లో దేవునికి మహిమార్థకంగా జీవించాలి. రాజులైన యాజకులుగా దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఒకప్పుడు చీకట్లో ఉన్నవారము మనల్ని వెలుతురులోకి పిలిచాడు. ఆ విధముగా మనము మన లక్ష్యం ఏంటంటే ప్రతి ఆదివారము అదేవిధంగా ప్రతిరోజు కూడా దేవుని మహిమపరిచేటువంటి జీవితాలు ఉండాలి. మన ఏకైక గోల్ అదే. నాలుగో రోజు వెన్స్డే ఉమ్మడి ద్వారము, అది బ్రియాన్ moses మాట్లాడి ఉన్నాడు. ఆ ఉమ్మడి ద్వారము వద్ద ప్రజలు తన సంఘంలో వారు లేక విశ్వాసులు ఏ విధంగా ఉంటారో తొలి సంఘాల్లో చర్చించుకునేవారు. అందువలన లోటుపాట్లు ఉన్నటువంటి సంఘస్థులకు చర్చించుకుని వారికి సహాయ సహకారాలు అందించడం గాను ఈ ఉమ్మడి ద్వారం అనేటువంటి కాన్సెప్ట్లో మాట్లాడి ఉన్నాడు. ఈరోజు మనము డిస్కస్ చేయబోయేటువంటిది ఉమ్మడి నడక, లేకుంటే ఒకే నడక, లేకుంటే ఒకే అడుగు జాడలు, సేమ్ ఫుట్ స్టెప్స్. దీనికి రెండవ కొరింథీయులు పన్నెండు పద్దెనిమిది వాక్యాన్ని తీసుకుందాం. ఇక్కడ మనము చూసినట్లయితే రెండవ కొరింథీయులు పన్నెండు పద్దెనిమిదిలో రెండవ భాగం, మీ మొక్క ఆత్మ వలననే ఒక్క అడుగు జాడలేందే నడుచుకొనలేదా పౌలు గారు చెప్తున్నాడు అన్నమాట. అంటే మనలో ఒకే ఆత్మ ఉన్నది, మనము ఒకే విధముగా అడుగు జాడలులో ఉండట్లేదా అని ప్రశ్న వేస్తున్నాడు. Did we not walk in the same spirit? Did we not walk in the same steps? ఒకే విధమైనటువంటి ఆత్మను మనం కలిగి లేదా? కలిగి ఒకే విధమైన మనము వాక్యము ఒకే విధమైనటువంటి ఆత్మను కలిగి లేదా అని ప్రశ్న వేస్తున్నాడు. అంటే మనలో ఉండేవాడు ఒకే ఆత్మ, మనల్ని నడిపించేవాడు ఆత్మే. ఇవాళ ఒక ఆర్టికల్ రాస్తూ ఇశ్రాయేలు లను ఐగుప్తు దాస్యం నుండి విడిపించిన తర్వాత పగలు మేఘస్తంభం వలె, రాత్రి అగ్నిస్తంభం వలె ఆ దేవుడు వారిని పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపి ఉన్నాడు. అదే రీతిలో పరిశుద్ధాత్ముడు మన జీవితాంతం కూడా, జీవితం ముగిసిపోయే వరకు కూడా మనల్ని నడిపించేవాడు ఆయనే అన్న విధానంలో ఒక ఆలోచన పెట్టడం జరిగింది. అంటే పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించేవాడే. ఇక్కడ పౌలు గారు అంటున్నాడు, మనందరిలో ఉండేటువంటి పరిశుద్ధాత్ముడు ఒక్కడే కదా, మన అడుగుజాడలు కూడా ఒకే విధంగా ఉండాలి కదా. అంటే ఒకే విశ్వాసము, ఒకే ప్రభు. చూడండి, ఒక బాప్తీసము ఒక్కటే, ప్రభు ఒక్కడే, మనమందరం క్రైస్తవులం కదా. క్రీస్తు ఏమి విభజించలేడు కదా. సంఘాల పరంగా క్రీస్తు వేరువేరుగా ఉండడు కదా. అయితే సంఘాల్లో విభేదాలు ఉంటాయి, ఆరాధించే విధానంలో మనుషులు కనపరుచుకుంటారు, మనము దేవుణ్ణే మహిమపరుస్తూ ఉంటాము. అలాగా మనము ఒక ప్రత్యేకమైనటువంటి జనాంగముగా, రాజులైన యాజక సమూహంగా పిలువబడి ఉన్నాం కనుక మనలో ఉండేటువంటిది ఒకే ఆత్మ కనుక మన అడుగుజాడలు కూడా ఒకే విధముగా ఉండాలి అనే విధానంలో ఆ పౌలు గారు చెప్పుకొస్తున్నాడు. అది ఒక ఆత్మ ద్వారా మాత్రమే, మనం ఆత్మ సహాయాన్ని, పరిశుద్ధాత్మ సహాయాన్ని అడిగినప్పుడు మాత్రమే పరిశుద్ధాత్ముడు మనందరినీ కూడా ఐక్యమైనటువంటి నడకతో, ఒకే నడకతో, ఉమ్మడి నడకతో ఉండే విధంగా చేస్తూ ఉంటాడు. మీరు కొన్ని రకాలైనటువంటి కార్టూన్ ఫిలిమ్స్ చూస్తుంటారు, చార్లీ చాప్లిన్ అలాగా బ్రిటిష్ బ్రిటన్ హాస్య నటుడు జాన్ క్లీస్ అనే ఆయన కూడా ఉన్నాడు. ఇంకా చాలా మంది ఉన్నారు. వీళ్ళ నడక, చార్లీ చాప్లిన్ నడక చూస్తే చాలా సిల్లీ వాక్గా ఉంటుంది. అంటే అడ్డదిడ్డాలుగా నడవడం, మనం లభించడానికి కవ్వించడానికి ఒక రకమైనటువంటి వెర్రి చేష్టలతో నడక ఉంటుంటుంది. సాధారణంగా ఒకరి నడకను మనము ఇమిటేట్ చేయడం అనేది కష్టం, చాలా కష్టం. పాటలు ఇమిటేట్ చేస్తారు మిమిక్రీ మిమిక్రీగా. అయితే వాకింగ్ ఒకే రకంగా నడవడం అనేది, ఒకరి వాకింగ్ని ఇంకొకరు అనుకరించడం అనేది చాలా కష్టం. అయితే రెండో కొరింథీయులు పన్నెండు పద్దెనిమిదిలో అంటున్నాడు, మనము ఒకే రకమైనటువంటి నడక కలిగి ఉండాలి, ఒకే రకమైనటువంటి అడుగుజాడలు కలిగి ఉండాలి. ఇది ఎందుకు వచ్చిందంటే, పౌలు గారు ఆ కొరింథీ సంఘంలో కొంతకాలం అక్కడ ఉన్న తర్వాత ఆయన మీద నా కొంత ఆ విమర్శ వచ్చింది. ఏంటంటే, నువ్వు ఉండడానికే మా సంఘంలో ఉన్నావు కదా, అని స్వార్థం కొరకే ఇక్కడ ఉన్నావు కదా, నువ్వు బ్రతకడం కొరకే ఇక్కడ ఉన్నావు కదా అనే విధానంలో ఆయన మీద ఆ ఆరోపణ వచ్చినప్పుడు అతను సమర్థించుకుంటున్నాడు. ఏంటంటే, తీతు ఉన్నాడు కదా, తీతు మీకు కూడా ఉపయోగకరమైన వాడే, తీతు ఎలా నడిచాడు, నేను అలాగే నడుస్తున్నాను కదా ఆ అని తన తన మీద చేసేటువంటి విమర్శను ఆయన ఆ సర్దుబాటు చేసుకున్నాడు అనమాట. అంటే మన మనమందరము కూడా క్రైస్తవ విశ్వాసులంగా ఒకే నడకతో ఆ ఒకే ఉండాలి, ఎందుకంటే ఒకే ఆత్మతో ఉన్నాం కాబట్టి. అయితే మనం గమనించవలసిన విషయం ఏంటంటే, పౌలు తీతులు ఒకే విధంగా నడిచారు కాబట్టి నా మీద మీరేం విమర్శ చేయక్కర్లేదు అన్న విధానంలో అక్కడ పౌలు గారు మాట్లాడాడు. ఆ సందర్భం అది. ఇద్దరు సోదరులు ఉమ్మడి మార్గంలో ఐక్యంగా నడవడము, సాక్ష్యాన్ని కాపాడుకోవడం చాలా అద్భుతం. సంఘంలో ఉన్న వాళ్ళంతా కూడా ఒకే రకమైనటువంటి జీవితాన్ని, కనీసం సాక్షి జీవితాన్ని, విశ్వాస ఆ సంబంధమైనటువంటి జీవితాన్ని ఆ మనము కలిగి ఉండాలి అనేటువంటి ఆ యొక్క దృక్పథంలో మనం ఉండాలి. ఇద్దరు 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 కానీ, ముగ్గురు కానీ, నలుగురు కానీ, ఎంతమంది సంఘంలో ఉన్నప్పటికీ ఆ సంఘంలో వారంతా కూడా ఒకే అడుగు జాడలు, ఒకే థాట్ ఉండాలి, ఒకే అడుగు జాడలు ఉండాలి, ఒకే మనసు ఉండాలి మనకు. ఎందుకంటే మనకు ఇవ్వబడినటువంటి పరిశుద్ధాత్మ ఒక్కడే, యేసుప్రభు ఒక్కడే, దేవుడు ఒక్కడే. కాబట్టి పరిశుద్ధాత్మ సహాయముతో మనము ఎల్లవేళలా ఆ దేవునికి, దేవుని పట్ల ఒకే రకమైనటువంటి విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ ఒకే రకమైనటువంటి అడుగులతో కామన్ వాక్స్, కామన్ ఫుట్ స్టెప్స్గా మనము ముందుకు పోవాలి. గైట్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో, gait, G A I T, gait, common walk, ఉమ్మడి నడక లేక ఐక్య నడక, ఒకే అడుగు జాడల్లో మనము నడవాలి. ఒకడొకడు ఒక డిఫరెంట్గా, ఒకడు దొంగ ఒకడు దొంగగాను, ఒకడు తిరుగుబోతుగాను, ఒకడు తాగుబోతుగాను, ఒకడేమో దుర్మార్గుడుగాను సంఘాల్లో ఉన్నట్లయితే ప్రభువు చాలా క్ష క్షోభిస్తూ ఉంటాడు. అదేవిధంగా అట్ the same time మన మీద దేవుని ఉగ్రత కూడా వచ్చేస్తుంది. మనం దేవునికి దూరంగా విశ్వాసులుగా ఉంటూ కూడా దూరంగా ఉంటే లోకాకర్షణ వైపు వెళుతూ ఉంటుంటే పరిశుద్ధాత్మను మనం కోరుకోకుండా పరిశుద్ధాత్మను బట్టి మనము కనీసం విశ్వాస విశ్వాసముతో నడిచేటువంటి విధానంలో కూడా మనం ఒకే రీతిగా బలమైనటువంటి విశ్వాసులుగా ఉండాలి, ఒకే రకమైనటువంటి అడుగుజాడల్లో ఉండాలి అన్నదే ఈరోజు వాక్యము. కనుక మనలో ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు ఏ విధంగా నడి నడిచాడో, యేసు ప్రభు నడక ఏ విధంగా ఉన్నదో మనము అదే విధంగా జీవించాలి. అంటే ఒక ఆయన ఒక ఒక పాట రాశాడు. అదేంటంటే జాన్ ఎర్నెస్ట్ బోడే అనేటువంటి ఆయన ఒక పాట రాశాడు. ఏంటంటే, ఓ ప్రభువా, నీ పాదముద్రలో నా సొంత పాద పాదముద్రలు కూడా పెట్టి నడిచే విధంగా చెయ్యి, నీ ఫుట్ స్టెప్స్ లో నా ఫుట్ స్టెప్స్ ఉండే విధంగా కూడా చెయ్యి, నిన్ను అనుసరించాలనే ఆశ నాకున్నది, మరి ఆశ నెరవేర్చేటువంటి శక్తి నీలోనే ఉన్నదని జాన్ ఎర్నెస్ట్ బోడే పాటలు అంటాడు. అంటే ప్రభువు అడుగులు వేస్తున్నాడు అంటే మనకి చూపించేశాడు మనకి ఎలా నడవాలో. మన జీవితం అంతా కూడా కొండ మీద ప్రసంగాలు ఇరవై కూడా క్రైస్తవ జీవన విధానములో ఏ విధముగా ఉండాలి, క్రీ క్రీస్తు రాజ్యములో కింగ్డమ్ ఆఫ్ గాడ్ లో జనులు ఏ విధంగా ఉండాలని మనకి ఇరవై ప్రసంగాలు విన్నాం కదా. ఆ ప్రసంగాలను వంట పట్టించుకుంటూ ఉండాలి మనం. కనీసము ప్రభు యొక్క అడుగుజాడల్లో నడవడానికైనా ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా అదే ప్రేమ, అదే క్షమాపణ, అదే విధమైనటువంటి జీవితాన్ని మనం కూడా క్రీస్తు యేసు కలిగినటువంటి ఆ యొక్క లక్షణాన్ని, జీవితాన్ని కూడా మనం కలిగి ఉంటాం. కనుక మనం ప్రభు యొక్క అడుగుజాడల్లో నడుద్దాం. ప్రభు అందరూ కూడా ప్రభు యొక్క అడుగుజాడల్లో నడవాలి అంటే పరిశుద్ధాత్మ సహాయం ఉండాలి. పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడు. విశ్వాసం పొందిన తర్వాత వెంటనే పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చాడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మను దుఃఖపరచుకు, పరిశుద్ధాత్మను నీలో నివసింపచేయలాగున నీ యొక్క జీవితాన్ని ఉంచుకో. అదే విధంగా పాపానికి దూరంగా ఉండు. అదే విధమైనటువంటి ఆ విధానంలో మనం ముందుకు పోతే మనమందరం కూడా మా సమానమైనటువంటి అడుగుజాడలు, ఒకే అడుగుజాడలు, ఒకే లక్ష్యంతో మనం ముందుకు వెళుతూ ఆ ప్రభు యొక్క మంచి సాక్ష్యాన్ని, గొప్ప సాక్ష్యాన్ని మనము కలిగి ఉంటాము. ఈరోజు ప్రార్థనాంశాలు ఏంటంటే, number one, pray that each person will endeavour to imitate the Lord's walk in their life. ప్రతి ఒక్కరు కూడా ప్రభు యొక్క నడకను అనుసరించడానికి మనం ప్రార్థన చేయాలి. అలాగే ప్రభు ఆజ్ఞలకు విరుద్ధంగా ఏమన్నా మనలో ప్రవర్తన ఉంటే దానిని నిరోధించుకోవడానికి, దాని దాన్ని ప్ర ప్రభువుకు వ్యతిరేకమైనటువంటి జీవితము, ఆ ఆజ్ఞలకు దూరంగా ఉండేటువంటి జీవితం ఉంటే దాన్ని మన నుంచి పారద్రోలాలని ప్రార్థన చేయాలి. రెండవది, వచ్చే సంవత్సరాల్లో మన నడక ఇంకా మంచిగా ఉండేటువంటి విధంగా మన మన ఆ అంతర్గత ఆత్మ అంటే లోపల ఉన్నటువంటి ఇన్నర్ హోలీ స్పిరిట్ శక్తి కోసం మనం ప్రార్థన, అంటే వచ్చే సంవత్సరాల్లో కూడా మన మన నడక చాలా మంచిగా ఉండేటువంటి విధముగా దేవుడు సహాయం చేయలాగున. మూడవ పాయింట్, దేవుని సంఘాలలో అందరూ ఒకే సమాన అడుగుజాడల్లో నడిచే విధముగా ఐక్యత కోసం ప్రార్థన చేయండి. తద్వారా సంఘం యొక్క సాక్ష్యము కాపాడబడుతుంది, మెరుగుపరచబడుతుంది. నాలుగవది, ప్రతి ప్రతి చర్చ్ యొక్క సాక్ష్యము మన స్థానిక సంఘాల్లో ఒక శక్తివంతమైన ఉదాహరణగా ఉండాలని మరియు ప్రజలు మన వైపుకు, క్రీస్తు వైపుకు ఆకర్షింపబడాలని ప్రార్థన చేయాలి. అంటే మన సంఘమును చూచి ఇతరులు కూడా వీరు దేవుని యందు గొప్ప భక్తిని కలిగి ఉంటున్నారు, వీరు నిజంగా దేవుని బిడ్డలే, మంచి పరిచర్య చేస్తున్నారు, మనల్ని చూసి ఇతరులు ఆ ఆకర్షింపబడే విధంగా మనం ప్రార్థన చేయాలి. ఐదవది, pray for courage and boldness in our personal and church life. అంటే వ్యక్తిగత జీవితంలోనూ చర్చ్ జీవితంలో కూడా మనకు ధైర్యముగా, విశ్వాసముందు ధైర్యము, అదే విధముగా బోల్డ్నెస్ ఉండే విధంగా మనము ప్రార్థన చేయాలి. మన మన యొక్క నడకను అనేక మంది గమనిస్తూ ఉంటారు కదా, కనుక మన యొక్క క్రైస్తవ జీవన జీవన జీవనపు నడక ఇతరులకు అది దేవునికి మహిమ తెచ్చే విధముగా మనము చూపించే విధముగా జీవించాలి. ఈరోజు ప్రార్థనను ఆ బ్రియాన్ moses, తర్వాత ఆ సన్నీ చేయవలసిందిగా కోరుచున్నాం. బ్రియాన్ moses ప్రభు నడకను అనుసరించే విధంగా తగిన యొక్క సహాయం చేయాలి. మన ప్రవర్తన దేవునికి వ్యతిరేకంగా ఉండకుండా ఉండే విధంగా సహాయం కొరకు ప్రార్థన చేయాలి. మన నడక మంచిగా ఉండడానికి పరిశుద్ధాత్మ శక్తి కోసం ప్రార్థన చేయాలి. ఈ రెండు పాయింట్స్ నువ్వు చేయి. సన్నీ, మన సంఘం యొక్క నడకలో ఐక్యతగా ఉండలాగన ఆ ఇంకా మంచిగా అందరూ కూడా ఆ దేవునిలో పరిశుద్ధాత్మ సహాయంతో ఎదుగులాగిన ప్రార్థన చేయి. ఆ నాలుగు, మన సంఘాల్లో శక్తివంతమైనటువంటి సాక్ష్యం ఉండాలి, ప్రజలు మన వైపు ఆకర్షించుకునే బడిలాగిన ప్రార్థన చేయి. ఐదు, దేవుని మహిమార్థమై దేవునికి మహిమ తెచ్చే జీవితాలు మన అందరికి ఉండలాగిన ప్రార్థన చేయవలెను.